హాయ్, హలో, నమస్తే, good afternoon, good evening. Time వచ్చేసి 3 అవుతుంది. ఈరోజు మనం మార్నింగ్ వచ్చేసి 7కి లాగిన్ అయ్యాము. ఈరోజు కొంచెం మేలే, బుకింగ్స్ అనేవి బ్యాక్ టు బ్యాక్ పడినాయి. అది కూడా ఓన్లీ rapidoలో, ఓలాలో కాదు. ఓలాలో అయితే మనకి ఘోరంగా ఇస్తుంది అమౌంట్, చాలా తక్కువ అంటే తక్కువ, చాలా తక్కువ ఇస్తుండు. అందుకని మార్నింగ్ నుంచి rapidoనే కొట్టాము. ఈరోజు నేను వచ్చేసి హైదరాబాద్లో ఓలా rapido cab అనేది డ్రైవింగ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. నా వెహికల్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఈరోజు ట్రేడింగ్ కూడా ఏం చేయలేదు, ఎందుకంటే బుకింగ్స్ అనేవి బ్యాక్ టు బ్యాక్ పడుతున్నాయి, అందుకని మనం ట్రేడింగ్ కూడా చేయలేదు. ఈరోజు అమౌంట్ కూడా కొంచెం బాగానే అయ్యింది. ప్రజెంట్ 3 అవుతుంది, 7 గంటలకు లాగిన్ చేశాను. నేను ఇప్పుడు గ్యాప్ దొరికింది, కొంపల్లిలోనే ఉన్నా ఇప్పుడైతే. తినేసి ఇప్పుడు మళ్ళీ లాగిన్ అవుతున్నాను. చూపిస్తా చూడండి ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎన్ని రైడ్స్ అయినాయి, మొత్తం ఓవరాల్ డీటెయిల్గా నేను చూపిస్తాను. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ నడుపుకోవాలి అన్న వాళ్ళకైతే తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ నడుపుకోవాలి అన్న వాళ్ళకైతే తప్పనిసరిగా 100% అనేది యూజ్ అవుతుంది. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ అనేది ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కూడా లైక్ చేయండి. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే, అయితే ఇప్పుడైతే మనం అయిపోయిన రైడ్స్ అయితే చూపిస్తాను. టోటల్ వచ్చేసి 8 రైడ్స్ వర్క్ చేశాను, 8 రైడ్లు చేశాను. rapidoలో 7, ఓలాలో 1 సింగిల్ రైడ్ అయింది. చూపిస్తే చూడండి. ప్రజెంట్ అయితే మనం 136 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 15.6 పర్ లీటర్ అనేది ఇచ్చింది. ఫస్ట్ రైడ్ వచ్చేసి ఓలాలోనే అయ్యింది. ఇది బాదుర్పల్లి గండి మైసమ్మగూడ అని చూపిస్తుంది, కాదు ఇది దూలపల్లిలో పికప్. దీనికి క్యాష్ కలెక్ట్, ఇది డ్రాప్ వచ్చేసి ఫిలిం నగర్ డ్రాప్ చేశాను, అపోలో హాస్పిటల్. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 386 రూపీస్. దాంట్లో నుంచి GST వచ్చేసి 3 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 382 రూపీస్ ఇచ్చిండు. 23 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 54 మినిట్స్ టైం పట్టింది. ఇది ఓలాలో ఒక రైడ్ అయిపోయింది. ఈరోజు ఓలాలో ఇన్సెంటివ్ అయితే ఏం పెట్టలేదు. ఓకే, 5 రైడ్స్కి పెట్టిండు, ఇప్పుడు పెట్టింది ఇది, ఇందా చూపిలేదు, ఇప్పుడు పెట్టిండు చూడండి. 5 రైడ్స్ చేస్తే 175 అంట, 8 చేస్తే 250, 11 చేస్తే 495, 13 చేస్తే 650. 50 కిలోమీటర్స్ 800 అంటే ఎయిర్పోర్టు వెళ్ళాను నేను, వేస్ట్ అయినా అమౌంట్ కూడా కిలోమీటర్ 18 రూపాయలు, 15 రూపాయలు పడుతుంది. అయినా అది వెంటనే స్కిప్ అయిపోయింది. టోటల్ వచ్చేసి 7 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి rapidoలో. అయినా ఈరోజు ఇన్సెంటివ్ దారుణంగా పెట్టిండు. 12 రైళ్ళకే 700 నిన్న పెట్టిండు, ఈరోజు 13 రైళ్ళకి 650 అంట. 5 రైళ్ళకి 140 పెట్టాల్సింది, 4 రైళ్ళకే 140 పెట్టాల్సింది, 5 రైళ్ళకి 175 అంట.
ఓకే, అయితే వదిలేద్దాం, ఇది చూద్దాం. rapidoలో 7 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి టోటల్. ఫస్ట్ రైడ్ వచ్చేసి ఫిలిం నగర్ నుంచి పికప్ 0.2 కిలోమీటర్స్ పక్కనే ఉండే. డ్రాప్ వచ్చేసి 16 కిలోమీటర్స్ డ్రాపు. ఇది నానక్రామ్గూడ డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ 306 రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. 16 కిలోమీటర్స్కి 40 మినిట్స్ టైం పట్టింది. 19 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది మనకి ఈ రైల్లో. దాని తర్వాత రైడ్ వచ్చేసి పికప్ వచ్చేసి అక్కడే డ్రాప్ చేసిన కాడనే అదే అపార్ట్మెంట్లో నుంచి వెంటనే పడింది పికప్. డ్రాప్ వచ్చేసి 3.9 కిలోమీటర్స్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ డ్రాపు. దీనికి 167 రూపీస్ ఇచ్చిండు. 20 మినిట్స్ టైం పట్టింది 4 కిలోమీటర్స్కి. 42 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది ఇది. హైటెక్ సిటీ ఆ డ్రాపు. సారీ, హైటెక్ సిటీ కాదు, అది అక్కడ నానక్రామ్గూడనే. మళ్ళీ నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి పికప్, అక్కడి నుంచి ఇది Madhapur drop. 0.6 kilometres pickup, 10 kilometres drop. దీనికి వచ్చేసి 126 రూపీస్ అమౌంట్ ఇచ్చిండ్రు. 10 కిలోమీటర్స్కి 32 మినిట్స్ టైం పట్టింది. 24 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. ఎక్స్ట్రా స్టాప్ యాడ్ చేశారు, దానికి 15 రూపీస్ ఎక్స్ట్రా యాడ్ అయింది మనకి. దాంతో కలిపి మనకి దాంతో కలిపి 24 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి హైటెక్ సిటీ నుంచి పికప్. ఇది జూబ్లీ ఎంక్లేవ్ హైటెక్ సిటీ నుంచి పికప్. డ్రాప్ వచ్చేసి Madhusri homes Hafeezpet drop. 10 kilometres drop చేసాము. ఇది 217 రూపీస్ అమౌంట్ వచ్చింది. 10 కిలోమీటర్స్కి 17 మినిట్స్ టైం పట్టింది. 20 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది మనకి రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి 1.4 kilometres pickup, Hafeezpet Miyapur road, Miyapur metro స్టేషన్లో ఇది పికప్. డ్రాప్ వచ్చేసి ఇది Meena hospital Tukaram gate drop, Malkajgiri. 19.8 అంటే 20 కిలోమీటర్స్ డ్రాప్ చేసి 398 రూపీస్ ఇచ్చిండు. కుందన్పల్లి రైల్వే స్టేషన్ వెళ్ళిపోదాం. అంటే సికింద్రాబాద్ రైల్వే. అయ్యా చాలా లాంగ్ ఇచ్చిండు వీడు, ఇంతే ఇచ్చేది ఓలా వాడు దారుణంగా ఇస్తుండు. 5 కిలోమీటర్లు 3.7. మనం 3.7 అంటే ఉంటాడా? పోతే పోదాం, మనమైతే వెళ్దాం. ఇది చూపిస్తా చూడండి, ఇవన్నీ చూపించేసి వెళ్తా. లాంగ్ ఎక్కువ ఉంది కదా, ఉంటాడో ఉండడో.
ఇదిగోండి ఇది మల్కాజ్గిరి డ్రాపు 120 రూపీస్ అంట, యాక్సెప్ట్ చేయలేదు, చిన్న రైడు. ఈ టూ కార మల్కాజ్గిరి డ్రాప్ ఇది 400 ఇచ్చిండు. దీనికి వచ్చేసి 20 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి మల్కాజ్గిరి నుంచి పికప్ గౌతమ్ నగర్ రోడ్డు నుంచి డ్రాప్ వచ్చేసి బోయిన్పల్లి డ్రాపు, తార్బండు 7 కిలోమీటర్స్ డ్రాప్ చేసాము. 201 రూపీస్ ఇచ్చిండు. 28 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది దీనికి. ఇదొక్క రైడే చాలా తక్కువ ఇచ్చిండు. 2.5 kilometres pickup Boinpally, drop వచ్చేసి ఇది బహదూర్పల్లి 19.2 కిలోమీటర్స్ 288 రూపీస్ ఇచ్చిండు. చాలా అంటే చాలా తక్కువ, కిలోమీటర్ 15 రూపీస్ ఇచ్చిండు. 45 మినిట్స్ టైం పట్టింది. ఇదైతే నాన్ ఏసీ రైడు, చాలా అయితే చాలా తక్కువ ఇచ్చిండు. 1823 రూపాయలు అయింది. rapido లో ఓలాలో వచ్చేసి 1200, ఓలాలో వచ్చేసి 300 అయింది. మొత్తం 2200 వరకు అయితే అయ్యింది. చూద్దాం మరి ఇప్పుడు ఈ రైడ్ అయితే కంప్లీట్ అయ్యాక మళ్ళీ అన్నీ మీకు అప్డేట్ చేస్తాను నేను. ఓకే మరి అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను. వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండానే చూడండి. నైట్ వరకు ఎంత అవుతుందో చెప్తాను. ఓకే మరి అయితే ఇప్పటికైతే మనకి 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఒకటి కొంపల్లి నుంచి అది ఎంత చూపించాను కదా బొల్లారం రైల్వే స్టేషన్, ఇంకోటి వచ్చేసి రైల్వే అక్కడి నుంచి రిటర్న్ అల్వాల్ పడింది, I junction రోడ్లో డ్రాప్ చేశాను. దాని తర్వాత అసలు రైడ్స్ ఏం పడలేదు, ఇంకా నేను కూడా బంద్ చేసేసిన డ్యూటీ. చూపిస్తే చూడండి ఈరోజు మొత్తం ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత ఆదాయం వచ్చింది అనేది క్లారిటీగా ఫుల్ డీటెయిల్గా చూపిస్తే చూడండి. ఇదిగోండి 176 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. 15.4 ఇచ్చింది పర్ లీటర్ మైలేజ్ వచ్చేసి. 257 రూపీస్ ఇచ్చిండు ఓలా rapido లో. బొల్లారం ఓలాలో బొల్లారం నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డ్రాప్ ఇది 261 రూపీస్ ఇచ్చిండు. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 3 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 257 రూపీస్ ఇచ్చిండు. 13.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 40 మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి కాలాసిగూడ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి అల్వాల్ I junction రోడ్లో డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 204 రూపీస్. దాంట్లో జిఎస్టీ 3 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 200 అయితే ఇచ్చిండు. 10.7 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 38 మినిట్స్ టైం పట్టింది. ఈరోజు మొత్తం వచ్చేసి 840 రూపాయలు ఓలాలో. 840 ప్లస్ rapido లో వచ్చేసి 1823.
మొత్తం వచ్చేసి 2663 రూపాయలు అయింది. దీంట్లో నుంచి 149 రూపీస్ ఓలా రీఛార్జ్ తీసేద్దాం. దాని తర్వాత మైలేజ్ ఎంత ఉందో చూసుకుందాం. 2663, 176 kilometers travel చేసాము. Divided by 15.4, 1142 రూపాయలు డీజిల్ తాగింది. ఎంత? 2663 minus 1142. దీంట్లో నుంచి 149 రూపీస్ తీసేద్దాం. ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి 1379 రూపాయలు. ఇవి పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాము. 2663 divided by 176, kilometre 15 rupees అయితే ఇచ్చింది ఈరోజు. ఇది మనది అయితే ఈరోజు డ్యూటీ వచ్చేసి కిలోమీటర్ 15 రూపాయలు అయితే ఇచ్చిండు మనకి. మనకు వచ్చేసి 1300 అయితే మిగిలింది. ఉదయం 7 గంటలకు ఎక్కిన, ఇప్పుడు 5 అయింది టైము. 5:40 అయింది. 5కి డ్రాప్ చేశాను. 7, 8, 9, 10, 11, 12, 1, 2, 3, 4, 5, 10 hours duty చేసి 1300 అయితే మనకు మిగిలింది. 1300 మిగిలింది 10 గంటలు డ్యూటీ చేస్తే. ఇది మరి ఇంకా ఓకే. మరి ఇంకేమన్నా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. బాయ్ మరి, గుడ్ నైట్. రేపు చూద్దాం మరి రేపు బిజినెస్ అనేది ఎలా ఉంటుందా అనేది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ వీడియోకి లైక్ చేయండి. రైడ్స్ ఎన్ని చేశానంటే rapidoలో 7 రైడ్స్, ఓలాలో 3 రైడ్స్, టోటల్ వచ్చేసి 10 రైడ్స్ చేశాను. ఈరోజు rapidoలో బాగుంది, బ్యాక్ టు బ్యాక్, అసలు ఎక్కడ ఆగకుండా బ్యాక్ టు బ్యాక్ మధ్యాహ్నం వరకు పడ్డాయి ఓలాలో, rapidoలో. ఓకే మరి అయితే మరి రేపు కలుద్దాం రేపటి వీడియోలో. బాయ్ మరి అయితే అందరికీ.